ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రాబోయే ఎన్నికల కురుక్షేత్రంలో ఇప్పుడు ప్రధాన చర్చ జరుగుతున్నటువంటి నియోజకవర్గం కూడా పిఠాపురం ఒకటి. కారణం, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అక్కడ పోటీ చేస్తూ ఉండడమే. ఆయన నిన్ననే ఎన్నికల ప్రచారాన్ని అక్కడ ప్రారంభించారు. టీడీపీ ఇన్ఛార్జ్ వర్మ ఇంటికి వెళ్ళి ఆయనతో చర్చలు జరిపిన తర్వాత ఆయన పిఠాపురంలోకి వెళ్ళారు. తర్వాత రాత్రి ఎన్నికల ప్రచారం జనాల మధ్య ప్రసంగించుకుంటూ మొదటి సభ నిర్వహించారు. అయితే అప్పుడు పవన్ కళ్యాణ్ చెప్పింది, నన్ను ఇక్కడ ఓడించడానికి కంటైనర్లలో డబ్బులు తీసుకొని వస్తున్నారని, ఒక్కో మండలానికి వైసీపీ ముఖ్య నాయకులందరూ కూడా ఇక్కడ ప్రచారం చేస్తూ ఉన్నారని, నేను ఒక్కరిని, నా కోసం ఇంతమంది ఎందుకు వస్తున్నారు అని, నాకు పిఠాపురంను అభివృద్ధి చేయడం కోసం 25 సంవత్సరాల ప్రణాళిక నా దగ్గర ఉంది అని, ఇక్కడ పోటీ చేస్తున్న వైసీపీ అభ్యర్థి వంగా గీతను అసలు మీరు ఏం చేశారు పిఠాపురానికి అని చెప్పి అడగండి అని, అండ్ పిఠాపురంకు ఉన్న కొన్ని సమస్యలను ప్రస్తావించుకుంటూ పవన్ కళ్యాణ్ అయితే ప్రసంగించారు. ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ కానీ వంగా గీత కానీ ఒకరినొకరు పొలిటికల్గా అయితే టార్గెట్ చేసుకోలేదు. బట్ ఇప్పుడు టార్గెట్ చేయాల్సిన సమయం అయితే ఖచ్చితంగా వచ్చింది కదా. సో పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలకు తాజాగా వంగా గీత గారు కౌంటర్ ఇచ్చారు. ఎన్నికల కోసం ఇక్కడికి వచ్చి ఇక్కడ పిఠాపురం ప్రజలను చులకన చేసి మాట్లాడకండి పవన్ కళ్యాణ్ గారు, కంటైనర్ల డబ్బేంది అంటే ఇక్కడ డబ్బు ఎదజల్లితే ప్రజలు ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకు ఓటేస్తారని చెప్పి పిఠాపురం ప్రజలను ఎందుకు ఇన్సల్ట్ చేస్తారు? పిఠాపురం ప్రజలకు ఆత్మగౌరవం అనేది లేదా? వాళ్ళకు తెలియదా ఎవరేంది అనేది? 25 సంవత్సరాలుగా నేను పిఠాపురం ప్రజలకు తెలుసు, ఏం చేశానో వాళ్ళకు తెలుసు, ఎవరిని ఆదరించాలో పిఠాపురం ఎవరిదో కూడా అందరికీ తెలుసు. నువ్వు ఇప్పుడు ఎన్నికల కోసం వచ్చేసి ఇక్కడ ప్రజలను అవమానపరిచి మళ్ళీ ఎన్నికలు అయితే ఇంకో దగ్గరికి ఎక్కడికి వెళ్ళిపోయి మళ్ళీ ఇంకా వాళ్ళను అలానే మోసం చేసి అవమానిస్తూ ఉంటావు. ఇంతకుముందు భీమవరంలో అదే మాట అన్నావు, అక్కడ ప్రజలను అవమానించావు, 19లో బుద్ధి చెప్పారు, ఇక్కడికి వచ్చావు, ఇక్కడి ప్రజలను అవమానించడం మొదలెడతావా అని చెప్పి వంగా గీత గారు మాట్లాడుతూ నెక్స్ట్ ఏమంటారు, మీ కూటమి కుట్రల వల్లే, మీ కూటమి కుతంత్రాల వల్లే వాలంటీర్లు ఈరోజు పక్కకి వెళ్ళారు, పింఛన్ కూడా ఇవ్వకుండా. ఇప్పుడు అవ్వాతాతల పింఛన్ ఇప్పుడు ఎవరిచ్చి వాళ్ళు ఇబ్బందుల్లో పడలేదా? మంచి జనాల బాగు కోరాలి కానీ జనాలను అవమానపరుచుకుంటూ, జనాలను హేళన చేసుకుంటూ, డబ్బు కమ్ముడు పోయే విధంగా వాళ్ళను చిత్రీకరించుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా పిఠాపురం ప్రజలను ఇన్సల్ట్ చేసేకి పునాది వేసుకుంటున్నారా అనేది కరెక్ట్. ఇప్పుడు ఒకవేళ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడిపోయాడు అనుకోండి, 2019 అప్పుడు మనం చూడలే, వాడు జబర్దస్త్ కమీడియన్ కూడా ఇంకా ట్వీటే పెట్టా, మందు కమ్ముడు పోయి డబ్బులు కమ్ముడు పోయి బిచ్చపుగాళ్ళ మాదిరి వెళ్ళి ఓట్లు వేశారు వేరే పార్టీలు కనిపెట్టారు వాళ్ళు డైరెక్ట్గా. జనసేన వాళ్ళు వాళ్ళ పవన్ కళ్యాణ్ వీరాభిమానులు ఇప్పటికంటారు మందు కమ్ముడు పోయారు, డబ్బులు కమ్ముడు పోయారు అని. ఇప్పుడు మరి కంటైనర్లలో డబ్బులు వస్తున్నాయి అని మరి పిఠాపురం ప్రజలు కూడా మందుకు డబ్బుకు అమ్ముడుపోతున్నారనే పవన్ కళ్యాణ్ ఉద్దేశమా అని చెప్పి వంగగీత గారి కమెంట్స్ ఉద్దేశం కూడా అదేగా. ఎందుకు ఇన్సల్ట్ చేస్తున్నావు ప్రజలను, ఎందుకు రాష్ట్రంలో పిఠాపురం ప్రజలను ఒక దోషులుగా నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నావు, మందు కమ్ముడిపోయి డబ్బు కమ్ముడిపోయే వాళ్ళలాగా? ఫస్ట్ ప్రజల ఆత్మగౌరవాన్ని కాపాడిన తర్వాత ఓట్లు అడగాలి అని మేడం గారు కూడా పవన్ కళ్యాణ్కి కౌంటర్ సమాధానం చెబుతూ, సరే పిఠాపురం ఎవరిది అన్న విషయం అందరికీ తెలుసు, ఫలితాలు వచ్చిన తర్వాత అధికారికంగా తెలిసిపోతుందిలే అని చెప్పి తన విజయం మీద అయితే వంగా గీత గారు పూర్తి కాన్ఫిడెన్స్తో ఉన్నట్లే ఉన్నారు.